ఇటువంటి థాట్ ఎలా వచ్చింది ఈ రాజకీయాల్లోకి రావడానికి కోసం అని చెప్పేసి ముందుగా మీతోటి ముఖాముఖి మా ప్రేక్షకుల కోసం.
ఫణీంద్ర గారు, చాలా సంతోషం మీ స్టూడియోకి ఇన్వైట్ చేశారు. నన్ను చాలామంది ఇన్వైట్ చేస్తారు కానీ ఎక్కడికి వెళ్ళట్లేదు నేను. మీ స్టూడియోకి వచ్చిన తర్వాత నాకు నిజంగా అనిపించింది, ఇంత సెటప్, ఇంత మంచి స్టూడియో రామానాయుడు స్టూడియోలో, రా రామోజీ ఫిల్మ్ సిటీలో చూశాను. తర్వాత మీ దగ్గర చూస్తున్నాను నేను చూసిన వాటిలో. అయితే ఈ తలంపు నాకు ఎందుకు వచ్చింది అనేది, నేను ప్రధానమంత్రి దగ్గర అంటే సెంట్రల్ గవర్నమెంట్లో, స్టేట్ గవర్నమెంట్ దగ్గర అంటే తెలంగాణ గవర్నమెంటు, ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి చోట పనిచేశాను. పనిచేసిన తర్వాత నేను స్క్రిప్ట్లు రాసి ఇచ్చేవాడిని. స్క్రిప్ట్లు రాసిస్తే ఆ స్క్రిప్ట్లు వాళ్ళు చదివేవాళ్ళు. ఉదాహరణకి ఒకసారి బాన్సువాడలో ఒక ఇష్యూ అయింది. అప్పుడు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి. స్క్రిప్ట్ రాయాలని చెప్పన్నాడు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు. ఇట్లా అక్కడ ఇష్యూ అయింది, దాన్ని ట్రబుల్ షూట్ చేయాలని చెప్పన్నారు. ట్రబుల్ షూటింగ్ చేయాలంటే నువ్వే చేయాలని చెప్పన్నాడు. అనేసరికి సరే, నేను ఎప్పుడు కూడా చెప్పడం కానీ రాయను, ఏదైనా చెప్తా కానీ రాయను, చెప్తున్నా. ఆయన రాసుకున్నాడు. రాసుకొని తీసుకెళ్ళి NTRకి ఇచ్చాడు. ఆయన తీసుకుపోయి స్క్రిప్ట్ తీసుకుపోయిన బాన్సువాడలో ఉపయోగించాడు. Highly success, hundred percent success. అద్భుతమైన స్క్రిప్ట్, బాగుంది, ఎవరు రాశారు అని అడిగాడు ఆయన భాషలో. ఫలానా Kunapareddy Hariprasad అండి, ఆయన రాస్తుంటాడండి. ఏం పని చేస్తుంటాడు? ఆయన ఐఏఎస్ ఆఫీసర్ అండి. ఆయన ఈ పని చేయటం ఏంటి, ఇట్లా స్క్రిప్ట్ రాయటం ఏంటి, మరి ఆ ఉద్యోగం ఎందుకు చేస్తున్నారు? ఆయనకు ఉద్యోగం ఫ్లా ఫ్యాషన్ అండి. నేను ఉద్యోగానికి రాకముందు చాలా ట్రై చేశాను, ఢిల్లీకి వెళ్ళాను, యూపీఎస్సీకి వచ్చాను. ఉద్యోగం చేరిన మా నాన్న మాట తీసుకున్నాడు, ఆయన సర్వీస్ మొత్తం చేయరా, లేకపోతే నా మాట తీసేసినట్టు అవుద్ది, ప్రామిస్ చేయరా అని చెప్పని తీసుకొని సర్వీస్ మొత్తం చేయించాడు. చేశా. నేను ఎప్పుడో వచ్చేవాడిని రాజకీయాల్లోకి. ప్రపంచంలో ఉన్న నూట ఎనభై ఏడు దేశాల్లో భారతదేశాన్ని అగ్రస్థానం నిలపడం నాకు తెలుసు.
బా
ఇప్పుడు ప్రపంచం మొత్తం మీద ఇండియా, చైనా అగ్రదేశాలు మారే అవకాశం ఉంది. బ్రెయిన్ డ్రైన్ ఇండియా నుంచి అమెరికా వెళ్ళటం కాదు, అమెరికా నుంచి ఇక్కడ స్టూడెంట్స్ వచ్చి అమెరికా స్టూడెంట్స్ చదువుకోవటం, అది చేయాలి. అది చేయడానికి ఏం చేయాలి, ఇలాంటి మొత్తం ఈ ఈ థాట్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత పాలిటిక్స్ కూడా నాయకులు స్వార్థం వదిలిపెడితే, స్వార్థం లేదు, రాజకీయ ముసుగులో వ్యాపారం చేయటం, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడం, వాళ్ళ డబ్బు పెంచుకోవటం, అది కాకుండా ప్రజల కోసం చేద్దాము, దేశం కోసం చేద్దాము.
అవును.
ఐక్యరాజ్య సమితిలో ఇండియా అమ్మో ఇంత గొప్పగా వచ్చింది అని అనాలంటే మన రాజకీయ నాయకులు స్వార్థం మానుకోవాలి. కానీ ఎవరు కూడా రాజకీయ ముసుగులో వ్యాపారాలు చేసి డబ్బులు సంపాదించుకుంటున్నారు, ఆస్తులు పెంచుకుంటున్నారు. అది ముఖ్యం కాదు. మనిషి ఎంతకాలం పనిచేసినా కూడా చచ్చిపోవాల్సిందే. పేరు రావాలి, పుస్తకంలో పేజ్ ఉండాలి. సో కాబట్టి నేను వెంటనే రిటైర్మెంట్ అయిన వెంటనే నెక్స్ట్ డే కొత్త రాజకీయ నాయకుడు పోస్టర్ గోడ మీద వేశాను.